హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇక ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులకు తీపి కబురు. ఇక ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు చంద్రబాబు సర్కార్ తీపి కబురు చెప్పింది. ఒకటా రెండా, కొన్నేళ్లుగా ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులను రిలీవ్ చేయాలనే ప్రక్రియ పెండింగుల్లోనే ఉంటూ వస్తుంది. ఇక ఎప్పటికప్పుడు స్వరాష్ట్రానికి వెళ్తామా అని ఉద్యోగులు ఎదురుచూపుల్లోనే గడిపేశారు. అయితే కూటమి సర్కారు వచ్చిన రోజుల వ్యవధిలోనే ఈ ప్రక్రియకు సీఎం నారా చంద్రబాబు నాయుడు పచ్చజెండా ఊపేశారు. రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి కేటాయించిన ఉద్యోగులను తిరిగి వారి రాష్ట్రానికి పంపేలా మంగళవారం సాయంత్రం చంద్రబాబు సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం 122 మంది తెలంగాణ స్థానికత కలిగిన నాన్ గెజిటెడ్ ఉద్యోగులను రిలీవ్ చేస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం వేరువేరు విభాగాల్లో పనిచేస్తున్న తెలంగాణ స్థానికత కలిగిన ఉద్యోగులను రిలీవ్ చేసే ముందు వారి నుంచి అంగీకారం తీసుకోవాలని ఉన్నతాధికారులను ప్రభుత్వం ఆదేశించింది. తెలంగాణకు రిలీవ్ అవుతున్న ఉద్యోగులు తమ కేడర్లోనే చివరి ర్యాంకులో మాత్రమే విధుల్లో చేరతారని ఈ సందర్భంగా ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక దీర్ఘకాలంగా పెండింగులో ఉన్న తెలంగాణ ఉద్యోగుల బదిలీలపై ఉత్తర్వులు జారీ చేయడం పట్ల ఏపీ జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి రెండు రాష్ట్రాల్లో ఉద్యోగుల బదిలీలపై ఉన్న చిక్కుముడి వీడిందని ఏపీ జేఏసీ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు ఓ ప్రకటనలో తెలిపారు. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన 3 నెలల వ్యవధిలోనే సీఎం చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించి 122 మందిని తిరిగి తెలంగాణకు పంపుతూ ఉత్తర్వులు జారీ చేయడం శుభసూచకమన్నారు. ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల సీఎం చంద్రబాబుకు, సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్కు, అలాగనే బొప్పరాజు ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు ఉద్యోగులు సైతం ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలిపారు.